నవంబర్ 5న జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికలు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి రేపుతున్నాయి. ఈ ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరిస్తుందో అని అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. అమెరికాలోని పలు సంస్థలు ఎన్నికల ఫలితాలపై సర్వేలు నిర్వహిస్తున్నాయి. తాజాగా ప్రఖ్యాత సీబీఎస్ న్యూస్ సంస్థ విడుదల చేసిన పోల్ సర్వేలో ప్రస్తుత ఉపాధ్యక్షురాలు, డెమోక్రాట్ల అభ్యర్థి కమలా హారిస్ ట్రంప్ కంటే ముందంజలో ఉన్నట్లు తేలింది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్న డెమోక్రాట్ల అభ్యర్థి కమలా హారిస్ రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ కన్నా ముందంజలో ఉన్నట్లు ప్రముఖ అమెరికన్ మీడియా సంస్థ సిబిఎస్ న్యూస్ పోల్ సర్వేలో వెల్లడైంది. కొన్ని రాష్ట్రాల్లో ఇద్దరి మధ్య పోటాపోటీ ఉండనుందని సిబిఎస్ న్యూస్ అంచనా వేసింది. నవంబర్ 5న అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనుండగా ఇరువురు అభ్యర్థులు వేగంగా పావులు కదుపుతున్నారు. ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకోవడంతో ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ కు విజయ అవకాశాలు మెరుగయ్యాయి. ఆమెకు భారీగా విరాళాలు వచ్చాయి. కమలా హారిస్ సభలకు జనం పెద్ద సంఖ్యలో హాజరవుతున్నారు. తాజాగా కమలా హారిస్ కు 1977-81 మధ్య అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన జిమ్మీ కార్టర్ మద్దతు పలికారు. ఇంతకుముందు అమెరికా అధ్యక్ష రేసులో బైడెన్, ట్రంప్ ఉన్నప్పుడు ముందస్తు సర్వేలో ట్రంప్దే కాస్త పైచేయి ఉండేది. గత నెలలో హత్యాయత్నం జరిగిన తర్వాత ట్రంప్నకు విజయ అవకాశాలు పెరిగాయి. అయితే బైడెన్ పోటీ నుంచి తప్పుకోవడంతో పరిస్థితి కొంత మారింది. పలు ర్యాలీల్లో కమలా హారిస్పై తీవ్ర వ్యాఖ్యలు చేయడంతో ట్రంప్ విమర్శలు ఎదుర్కొంటున్నారు. సెప్టెంబర్ 4న ఫాక్స్ న్యూస్ ఛానల్ డిబేట్లో పాల్గొందామన్న ట్రంప్ ప్రతిపాదనను హారిస్ తిరస్కరించారు. బైడెన్ అభ్యర్థిగా ఉన్నప్పుడు కుదిరిన అంగీకారం ప్రకారం సెప్టెంబర్ 10న ఏబీసీ న్యూస్ ఆతిథ్యంలో సంవాదం జరుపుదామని తేల్చి చెప్పారు. ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే అని గతంలో అన్న ట్రంప్ ఇప్పుడు నిర్దిష్ట తేదీన నిర్దిష్ట సురక్షిత ప్రాంతంలో అని ప్రతిపాదిస్తుండడం విచిత్రంగా అనిపిస్తోందని కమలా హారిస్ ఎద్దేవా చేశారు. కాగా హారిస్ కు రానున్న వారం రోజులు కీలకంగా మారనున్నాయి. ప్రచార వేగం పెంచడంతో పాటు మంగళవారంలోగా ఆమె తన ఉపాధ్యక్ష అభ్యర్థిని ఎంపిక చేసుకోవాల్సి ఉంది. నలుగురు గవర్నర్లు, ఓ సెనేటర్, ఓ కేబినెట్ అధికారితో కూడిన జాబితా నుంచి హారిస్ ఉపాధ్యక్ష అభ్యర్థిని ఎంపిక చేయాల్సి ఉంది.